వెల్కమ్ టు MG nine news. బైకు అదుపు తప్పి వ్యక్తికి తీవ్ర గాయాలు. బైక్ అదుపు తప్పి ప్రమాదానికి గురైన ఘటన కోసిగి మండలంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చిత్తనకల్లు గ్రామానికి చెందిన ఎదురింటి హనుమంతు అనే వ్యక్తి సొంత పనుల నిమిత్తం చిత్తరంకల్ గ్రామం నుంచి సమీప గ్రామమైన సాతనూరుకు బైక్ పై బయలుదేరాడు. తన పని ముగించుకొని తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో ఎస్ కోటాల గ్రామ సమీపంలో తన ద్విచక్ర వాహనం అదుపు తప్పి పడిపోయాడు. ఈ ఘటనలో ఎదురింటి హనుమంతు అనే వ్యక్తికి తలకు తీవ్ర గాయాలు, స్పృహ కోల్పోయాడు. స్థానికులు గమనించి వెంటనే వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించగా వారు సంఘటన స్థలానికి చేరుకుని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసి వైద్యులు హనుమంతు స్పృహ కోల్పోవడమే కాకుండా కుడి చేయి కూడా విరిగినట్లు నిర్ధారించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతి వేగమే ప్రమాదానికి కారణమై ఉండొచ్చని స్థానికులు అంచనా వేశారు. పోలీసులు వారి ట్రాఫిక్ నియమాలను విడిచి వినబడితే ఇలాగే జరుగుతుంది అని, హెల్మెట్ ధరించాలని, స్పీడ్ లిమిట్ చూసుకొని వెళ్లాలని పోలీసు వారు పదే పదే చెబుతున్నప్పటికీ వారి మాటలను పెడచెవిన పెడితే ఇటువంటి భయంకరమైన సంఘటనలకు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
గొర్రెకెక్కలేడు, గొర్రె గొర్రె అంటాడు.
ఎట్లా?